ఇండిగో సంక్షోభంపై ఏపీ సీఎం చంద్రబాబు స్పందించారు. జరిగిన పరిణామాలపై కేంద్రం చర్యలు తీసుకుంటోందన్న సీఎం పరిస్థితిని చక్కదిద్దుతోందని అన్నారు. ఇండిగో సంస్థ సరిగా వ్యవహరించలేకపోవడం వల్లే ప్రయాణికులు ఇబ్బందులు పడ్డారని తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఇండిగో సంక్షోభంపై స్పందించారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి రవిచంద్ అందిస్తారు. Ravichand.
Sunil, ముఖ్యమంత్రి చంద్రబాబు ఇండిగో సంక్షోభంపై స్పందించడం జరిగింది. ఎందుకంటే ఆ శాఖ చూస్తుంది ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఆ ఎన్డీఏలో మిత్రపక్షమైన టీడీపీకి చెందిన మంత్రి కింజారపు రామ్మోహన్ నాయుడు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో అందరూ కూడా కొంత ఆసక్తి అయితే నెలకొని ఉన్న పరిస్థితి నేపథ్యంలో మీడియా అడిగిన ప్రశ్నకు ఆయన స్పందించారు. ఎందుకంటే ఇది జాతీయ స్థాయి అంశం, ఇది కేంద్రం చూసుకుంటుంది. సివిల్ ఏవియేషన్ సంబంధించి వ్యవహారాలన్నీ కూడా కేంద్ర ప్రభుత్వ అధీనంలో ఉంటాయి, వారంతా కూడా చూసుకుంటున్న పరిస్థితి ఉంది. ఈ సంక్షోభానికి సంబంధించి కూడా ఏదైతే ఇండిగో సంస్థ సరిగా వ్యవహరించలేకపోవడం వల్లే ప్రయాణికులు ఇబ్బంది పడ్డారని చంద్రబాబు అభిప్రాయపడ్డారు. జరిగిన పరిణామాలపై కూడా కేంద్రం చర్యలు తీసుకుంటుంది, పరిస్థితిని చక్కదిద్దుతుంది. కొంత కొన్ని రాజకీయ పక్షాలు తలా తోక లేని ఆ విమర్శలు అయితే చేస్తున్నారని కూడా ఆయన విమర్శించిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. విమాన ప్రయాణికుల భద్రత పెంచడంలో భాగంగా పైలట్లు, క్రూ సభ్యుల విశ్రాంతి సమయం ఇచ్చేలా కేంద్రం నిబంధనలు పెట్టింది. అంతర్జాతీయ ప్రమాణాలకు అనుగుణంగా ఫ్లైట్ డ్యూటీ టైం లిమి లిమిటేషన్ నిబంధనలను అమలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇండిగో దానికి తగ్గ విధంగా వ్యవహారాలు చేయకపోవడం వల్ల ప్రస్తుత సంక్షోభానికి కారణమని చెప్పి చంద్రబాబు అభిప్రాయపడ్డారు. ఏది ఏమైనా మొత్తం కూడా కేంద్రం అధీనంలో వ్యవహారం అంతా ఉంటుంది. కేంద్రం అయితే ఆ వీలైనంత త్వరలోనే ఈ సమస్యను పరిష్కరిస్తుందని చెప్పి కూడా ఆ ముఖ్యమంత్రి చెప్పడం జరిగింది. ఏదైతే ఇండిగో ఏదైతే దేశవ్యాప్తంగా అరవై నుంచి అరవై శాతం ఆ మార్కెట్ మొత్తం కూడా ఇండిగో ఎయిర్లైన్స్ నడుపుతున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో కొంత ఏదైతే కేంద్ర నిబంధనల పార్లమెంటరీ కమిటీ ఇచ్చిన నిబంధనల మేరకు కేంద్రం నిబంధనలను రూపొందించింది పైలట్లకు సంబంధించి. ఆ నిబంధనలకు సంబంధించి ఏదైతే ఇండిగో సంస్థ సరిగా వాటిని ప్రమాణాలు పాటించలేకపోవటం వల్ల సమస్యకే ఉత్పన్నమైందని చెప్పి చంద్రబాబు అభిప్రాయపడ్డారు. ఒకటి రెండు రోజుల్లో సమస్య పరిష్కారం అవుతుందని అందరూ అంటున్నారని కూడా ముఖ్యమంత్రి చెప్పడం జరిగింది. ఏదైనా మొత్తం వ్యవహారం కూడా కేంద్రం అధీనంలో ఉంటుంది, కేంద్రం పరిస్థితిని చక్కదిద్దుతుందనే ఆశాభావాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు వ్యక్తం చేశారు.
Okay Ravichand, thank you.